నమస్తే అండి, నా పేరు రాజు. మాది నాంపల్లి మండలం, మునుగోడు నియోజకవర్గం, నల్గొండ జిల్లా. మాది వ్యవసాయ కుటుంబం. నేను డిగ్రీ చదువుతున్న టైంలో మా నాన్నగారు అనారోగ్య పాలవడం జరిగింది. ఈ అప్పు ఎట్లా కట్టాలి, మేము వ్యవసాయం చేసుకోవాలి, మేము వ్యవసాయం మీద ఉన్న రెండు ఎకరాల మీద ఆధారపడినటువంటి కుటుంబం. మాది ఒక మిడిల్ క్లాస్ మధ్య తరగతి కుటుంబాలు మా మొత్తం. గత ప్రభుత్వాలు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, కానీ రైతుల పక్షాన ఎప్పుడు మాట్లాడలేదు, రైతులకు ఎప్పుడు అండగా నిలవలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షాన ఉండి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఒకే దాపలో లక్ష రూపాయలు రుణమాఫీ చేసింది.
ఏ రాష్ట్రం కూడా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చెయ్యలేదు. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మా ప్రభుత్వం చేసింది. ఇది దేశ చరిత్రలోనే రికార్డ్.
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతులకు అండగా నిలబడే ప్రభుత్వం. ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతి ఒక్క రైతు కుటుంబానికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉన్నది. రేవంత్ రెడ్డి ప్రతి రైతు కుటుంబంలో వెలుగులు నింపారు.